జై శ్రీరామ్. మనం ఇప్పుడు ఒక సున్నితమైన ఆలోచించదగ్గ ఒక విషయం గురించి చర్చించబోతున్నాం. అంటే అదేమిటంటే, సోమవారం రోజున కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ amithshah గారు chattisgarh రాష్ట్రంలో పర్యటించారు. అంటే మావోయిస్టుల ఇలాకాగా, మావోయిస్టుల అడ్డాగా, కేంద్రంగా, మావోయిస్టుల కేంద్రంగా ప్రస్తుతము పరిగణించబడుతున్న ఒక జిల్లాలో వారు పర్యటించారు. ఈ విషయం మీద ఇప్పుడు మనం చర్చించబోతున్నాం. అంటే ఈ సందర్భంగా వారు అన్న మాటలు ఏంటి అంటే, ఏడాదిలోగా మావోయిస్టులను ఏరివేస్తాం అనే ఒక మాట వచ్చింది. ఇది అత్యంత సున్నితమైన ఆలోచించదగ్గ అంశమని మనం ముందే చెప్పుకున్నాం. ఓకే, నక్సలైట్లను లేదా మావోయిస్టులను ఏరివేస్తారు, ఇంతవరకు ఓకే అనుకుందాం. కానీ పేదరికాన్ని ఏరివేస్తారా కదా, పేదరికాన్ని ఏరి ఏరివేస్తారా? దీనితో పాటుగా పేదరికాన్ని కనీస అవసరాలైన కూడు గుడ్డ నీడ ఇస్తారా? అవి ప్రభుత్వాలు చేయాల్సిన పన, ప్రజలు తమకు తాముగా సమకూర్చుకోవాల్సిన వసతుల? అంటే కూడు గుడ్డ నీడ అనేవి ప్రభుత్వాలు ఇస్తాయా లేదా ప్రజలే సమకూర్చుకోవాలా? దీని యొక్క మూలం ఏంటి అసలు, దీని యొక్క ఆది ఏంటి, దీని యొక్క బేస్ ఏంటి? సరే, ప్రజలకు ఇప్పుడు మీరు ఇక్కడ ఏమన్నారంటే ఏడాదిలోపు వసతులు కల్పిస్తాం, ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇస్తామని చెప్పి amithshah గారు చెప్పారు. ఓకే, సంతోషమే, ఇల్లు ఇస్తారు. ఇల్లుతో గడవదు కదా, చేసుకోవడానికి పని కావాలి. అంటే కూడు గుడ్డ నీడ అనే కనీస అవసరాలు ప్రతి మనిషికి అవసరమే. మావోయిస్ట్ ఉద్యమం పుట్టింది ఈ ఈ కారణాల మీదనే. భూమి భుక్తి విముక్తి కోసమనే మావోయిస్ట్ ఉద్యమం వచ్చింది. ఈ ఉద్యమానికి ఇప్పుడు హింసతో లేదా తుపాకీతో దాన్ని అణిచివేస్తే, అంటే సరే అణిచివేశారు అనుకుందాం, అంటే అణిచివేశారు అణిచివేయలేదు అనేది తర్వాత విషయం అది. కానీ దానివల్ల మొత్తానికి దేశంలో ఉన్న లేకపోతే ఆ chattisgarh రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ ఏమైనా వసతులు కలుగుతాయా అంటే, మీరు ఒక మాట వచ్చు, సహజంగా రాజ్యం అంటే ప్రజల్లో చెప్పాల్సిన చెప్పే అధికారులు నేతలు చెప్పే మాట ఏంటంటే వాళ్ళ వల్ల అభివృద్ధి ఆగిపోతుంది అనేది ఒక వర్షన్. ఒక్కటి ఇందులో చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఒకటే, మావోయిస్టు ఉద్యమం అనేది అమర్నాథ్లో మంచులింగం లాంటిదే. ఇది దయచేసి అందరూ గుర్తుంచుకోండి. మావోయిస్ట్ ఉద్యమం అంటే తీవ్రవాద ఉద్యమం, ముఖ్యంగా మావోయిస్ట్ ఉద్యమం అనేది అంటే ఏ ఏ ఉద్యమమైనా పేద ప్రజల కోసం పోరాడుతున్నారన్న ఉద్యమం ఏదైనా కూడా అది అమర్నాథ్లో ఉండే మంచులింగం లాంటిదే.
ప్రజల అక్కడ చలి ఉన్నప్పుడు మంచులింగం పెరుగుతుంది, వస్తుంది. వేడి తగిలినప్పుడు అంటే వేడి ఎండాకాలంలో మంచులింగం కరిగిపోతుంది. ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రోజుకి ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండదు. కమ్యూనిస్ట్ ఉద్యమం కూడా అలాంటిదే. ఎప్పుడైతే పేద ప్రజలకు అక్కడ ఉద్యో కూడు గుడ్డ నీడ దొరకాయో, కనీస అవసర అవసరాలు దొరకాయో మంచులింగం పెరుగుతుంది, అంటే కమ్యూనిస్ట్ ఉద్యమం పెరుగుతుంది. అవన్నీ సమకూరాయనుకో తగ్గిపోతుంది. ఇది దయచేసి పాలకులు గమనించాల్సిన అంశము. నిజ నిజమైన పేదలకు నిజమైన పేదలకు కనీస అవసరాలు అందితే చాలు, కమ్యూనిస్ట్ ఉద్యమం ఉండదు. అది ఎక్కడ ఉండదు ప్రపంచంలో కాదు, ఎక్కడ కూడా ఉండదు. వాళ్ళ అవసరమే లేదు కదా. ఇక వారు అప్పుడు ఎలా ఉంటుంది? మనిషికి చేతి నిండా పనున్న తర్వాత, తినడానికి తిండి ఉన్న తర్వాత, ఉండటానికి కనీసం ఒక ఇల్లు ఉన్న తర్వాత వాడు ఉద్యమం వైపు చూడరు. ఉద్యమం వైపు ఎందుకు పోతున్నారంటే ఇందుకే. ఉద్యమం ఎందుకు పెరుగుతుందంటే కూడా ఇందుకే. నక్సల్బరి ఉద్యమం నుండి శ్రీకాకుళం ఉద్యమం శ్రీకాకుళం ఉద్యమం నుంచి జగిత్యాల జైత్ర జైత్రయాత్ర జరిగింది కదా. ఇవన్నిటి కూడా కారణం కూడుగుడ్డ నీడనే, కనీస అవసరాలే. ఈ అవసరాలను ప్రభుత్వము తీర్చితే మావోయిస్టు ఉద్యమం ఉండదు. నేను మావోయిస్టు ఉద్యమం అంటే కమ్యూనిస్టు ఉద్యమం. ఈ కమ్యూనిస్టుల మళ్ళీ నేను రివిజనిస్టుల గురించి మాట్లాడటలేదు. అంటే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ పాలకులకు మధ్యన పాలితులకు మధ్యన ఘర్షణ జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది అంటే కనీస వసతుల విషయంలోనే జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే నిజంగా చెప్పాలంటే కమ్యూనిస్టులను కనుక మీరు మోటివేట్, ప్రభుత్వం కనుక పాలకులు కనుక మోటివేట్ చేయగలిగి జనాభా నియంత్రణ చేయగలిగే శక్తి కనుక ప్రభుత్వాలకు కనుక ఉంటే దేశం లోపల అన్ని వసతులు ప్రభుత్వం సమకూర్చే అవకాశం ఉంటుంది, ప్రజలకు చేతి నిండా పనిచ్చే అవకాశం ఉంటుంది. జనాభా పెరిగిపోతుంది, అవసరాలు లేవు, ప్రతి ఒక్కరికి వసతులు ఇవ్వాలి. ఇవ్వాల రెండు వేల పింఛను పోయి రెండు వేల పదహారు అవుతుంది, రెండు వేల పదహారు పోయి మూడు వేలు అవుతుంది, మూడు వేలు పోయి నాలుగు వేలు అవుతుంది. దోచుకొని పెట్టడమే లేకపోతే అమ్మి పెట్టడమే తప్పితే ఉత్పత్తి చేసే వ్యవస్థలు లేని ప్రభుత్వాలు ఉన్నప్పుడు కమ్యూనిజం ఆటోమేటిక్గా పెరుగుతుంది. అంటే దీనికి నేను విషయం ఏంటంటే మీరు amithshah గారు అక్కడికి వెళ్ళడం తప్పని అనడం కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి లోపల రాజకీయ కోణం ఒకటే కాదు, శాంతి భద్రతల కోణం ఒకటే కాదు, అక్కడ ఆర్థిక కోణం కూడా ఉంది. ముఖ్యంగా సామాజిక కోణము చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు చూడ ఒకటి విషయం ఆలోచించండి, ఉత్తర తెలంగాణ లోపల ఒకప్పుడు నక్సలిజం విపరీతంగా పెరిగిపోయిన సందర్భం అందరికీ తెలుసు. పేపర్ వచ్చిందంటే ఈరోజు ఎక్కడ ఎన్కౌంటర్ జరిగింది, ఎక్కడ ఏమైంది అని చెప్పి చూసే ప్రపంచం ఉండేది. అంటే వాతావరణం అలాంటిది ఉండేది. పేపర్ కోసం హోటల్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర కావలి కాసి చూసి ఎవరు చనిపోయి ఎక్కడ ఎన్కౌంటర్ అయింది ఏందో చూద్దామన్న వ్యవస్థలోంచి ఈరోజు తెలంగాణ పల్లెలు ప్రశాంతంగా ఉన్నాయి అని అంటే కేవలం శాంతి భద్రతల సమస్యనే కాదు, అందరికీ అవసరాలు, చేతి నిండా పని ఉంటే చాలు. చేతి నిండా పని ఉంటే కమ్యూనిజం అనేది ఉండదు. చేతి నిండా పని లేకపోతేనే కమ్యూనిజం ఏదో ఒక రకంగా దానికి అది ఏదో ఒక రకంగా కమ్యూనిజం పుడుతుంది. దానికి Maoists అనే పేరు అవసరం లేదు, communists అనే పేరు అవసరం లేదు, సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ అని పేర్లు అవసరం లేదు. అది ఏ రకంగా అయినా ఒక ఉద్యమం పుడుతుంది. ఆ ఉద్యమం మావోయిస్ట్ ఉద్యమం అనుకోవచ్చు, ఇంకా ప్రజాస్వామ్య ఉద్యమం అయినా అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి నాకు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అటవీ అటవీ ప్రాంతం లోపలికి ప్రజలు వెళ్ళలేని పరిస్థితి లోపల, అంటే పాలకులు వెళ్ళలేని పరిస్థితి లోపల ఇంకా ఇంకా దీనంగా బతుకుతున్న రాష్ట్రాలు, అంటే ముఖ్యంగా chattisgarh, jarkhand, ఆ తర్వాత మహారాష్ట్రలో గడ్చిరోలి, ఆ విదర్భ ప్రాంతం లోపల, ఇంకా ముఖ్యంగా బీహార్ లాంటి ప్రాంతం లోపల ఉన్న ప్రజల్ని ప్రజాస్వామ్యయుతంగా చైతన్యవంతంగా చేయాల్సిన బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు ఉంది. కానీ దయచేసి దీన్ని శాంతి భద్రతల సమస్యగా మాత్రం చూడకండి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడు గుడ్డ నీడ అవసరము. ఆ అవసరాలనేటి ప్రభుత్వము చేయడం కాదు, ప్రభుత్వము కల్పించడం. అంటే ప్రభుత్వం అవకాశాలు కల్పించడం. ఏ నువ్వు కూర్చోరా పోయి ఇంట్లో కూర్చొని నీకు నెలకు రెండు వేల రూపాయలు ఇస్తాను, నువ్వు ఇంట్లో కూర్చోరా పోయి నీకు బియ్యం పంపిస్తాం, ఇల్లు ఇల్లు కట్టిస్తామని కాదు. ఆ రకమైన వాతావరణాన్ని తయారు చేసి ఇవ్వడం, వారిని ఉత్పత్తి కారకులుగా తయారు చేసి ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వాల, కేంద్ర ప్రభుత్వాల బాధ్యత. దయచేసి దీన్ని కేవలం ఒక శాంతి భద్రతల సమస్యగానే చూడకూడదు. మావోయిస్ట్ ఉద్యమం అనేది అది ఎంత చెప్పుకున్నా తక్కువ అవుద్ది, ఎంత చెప్పినా ఎక్కువ అవుద్ది. అలాంటి సమస్యకు పరిష్కారం ఏంటంటే అందరికీ కూడుగుడ్డ నీడ దొరకడమే. అలాంటి పరిస్థితిని ప్రభుత్వాలు తీసుకువస్తే మావోయిస్ట్ ఉద్యమం అనేది ఉండదు అనేది చాలామంది చెప్తున్నమాట. ఈ క్రమంలో పాటు ఆలోచించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ముఖ్యంగా chattisgarhలో ఇప్పుడు chattisgarhలో బీజేపీ ప్రభుత్వమే కాబట్టి, అక్కడ ఢిల్లీలో కూడా బీ బీజేపీ ప్రభుత్వమే కాబట్టి సమన్వయంతో పనిచేసి అన్ని రకాల సమస్యలకు పరిష్కారం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం దీన్ని శాంతి భద్రతల సమస్యగా ఎన్కౌంటర్లతో మందిని చంపి లేదా నక్సలైట్లను చంపి నక్సలైట్లను ఏరివేసినంత మాత్రాన సమస్య పోదు, పేదల ఆకలి తీరదు. పేదల ఆకలి తీరడానికి వీరిని బూచిగా చూపెట్టకూడదని చెప్పి చాలామంది మేధావర్గం చెప్తున్నమాట. ఇక ఆలోచించాల్సింది ప్రభుత్వాలే. జై శ్రీరామ్.